తరుణ్ గారు తరుణ్ భాస్కర్ సార్ సార్ పదేళ్ళు అయిపోయింది సార్ సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకుని అందరూ ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ఓ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని పట్టుకుని అందరూ ట్రాల్ అది పర్ఫెక్ట్ కదా సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి